IDTV మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to IDTV. నేను మీ సాయి యాదవ్. మనం ఇక్కడ ప్రసాద్ ఐఎంఎక్స్ థియేటర్ దగ్గర ఉన్నాం. Kuberaa movie రిలీజ్ డేట్ ఉంది ఈరోజు. మనం ఇక్కడ ఫ్యాన్స్ని అడిగి తెలుసుకుందామని వచ్చాం. మరి Kuberaa మూవీలో ఎవరెవరు ఉన్నారంటే Nagarjuna, Dhanush, Rashmika, Shekhar Kammula డైరెక్షన్లో ఈ మూవీ వచ్చింది. 120 కోట్లు బడ్జెట్. మనం వచ్చేసి ప్రసాద్ ఐఎంఎక్స్ దగ్గర ఉన్నాము. మనం ఫ్యాన్స్ అడిగి తెలుసుకుందాం మూవీ రివ్యూ గురించి. మేడం ఎట్లుంది మేడం మూవీ?
చాలా బాగుంది.
నాగార్జున గారు బాగుంది, ధనుష్ గారు?
నాగార్జున.
ఓకే, నాగార్జున అంటే 3 అవర్స్ కొంచెం లెంత్ ఎక్కువ ఉంది అంటున్నారు.
లేదండి, మొత్తం స్టోరీ చెప్పాలి కదా, సో అంత చెప్పడానికి టైం పడుతుంది కాబట్టి.
మూవీలో ఏమైనా సస్పెన్స్ అట్లా ఉందా మేడం?
సస్పెన్స్ అనేది మనకు కొద్ది కొద్ది సేపటికి రివీల్ అవుతూ ఉంటుంది. లాస్ట్ అయితే గూస్ బంప్ సీన్స్ చాలా ఉన్నాయి.
3 అవర్స్ ఉంది, కొంచెం లెంత్ ఉంది అనేసి అంటున్నారు.
లేదండి, అలా ఏం అనిపించలేదు. మరి నాకైతే కొట్టినట్టే, కొట్టినట్టే.
శేఖర్ కమ్ముల గారు ఇటు కొట్టినట్టేనా? మీరు ఫ్యాన్, మీరు ఎవరు, ధనుష్ కోసమా నాగార్జున కోసమా?
నాగార్జున.
ఓకే, ఇప్పుడు ఎట్లా ఉంది అనిపిస్తుంది? ఒక మాట పబ్లిక్ టాక్ ఏం చెప్తారు?
చాలా బాగుంది, అందరు చూడాల్సిన మూవీ.
ఓకే సార్, ఎట్లా ఉంది సార్ మూవీ? ఎలా ఉంది?
సినిమా చాలా బాగుందండి. శేఖర్ కమ్ముల చాలా సూపర్ హిట్ అండి ఇది మూవీ.
ఓకే, ఇప్పుడు నాగార్జున గారు యాక్షన్ ఉంది సార్? నాగార్జున గారు చించేశాడు.
బాగుంది, చించేశాడు. Thank you, thank you very much.
ఎట్లుందన్న movie? ఎలా ఉంది?
బాగుంది మూవీ, బాగుంది.
ఎవరు, నాగార్జున గారు యాక్షన్ బాగుందా, ధనుష్ యాక్షన్ బాగుందా?
ఇద్దరు బాగానే చేసినారు. ధనుష్ కొంచెం బాగా చేసిండు, ఇంకా బాగా చేసిండు.
రష్మిక
బాగానే చేసింది యాక్టింగ్.
అంటే ఎంత ఇస్తారు రివ్యూ మూవీకి?
నేనా 4 ఇస్తా అండి 5కి.
మూవీ స్టోరీ ఏముందండి?
అది ఎట్లా చెప్తా, సినిమా చూడాలి, బాగుంటుంది.
ఓకే, ఎట్లుందన్న మూవీ?
బాగుంది.
ఎలా ఉంది?
సినిమా బాగుంది.
సింగిల్
ధనుష్ యాక్టింగ్ కూడా బాగుంది. సినిమా దేని గురించి ఉందంటే, కుబేరుడు ఎలా అవుతాడంటే ఒక బిచ్చవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గురించి ఉంది అంత సినిమా. లాస్ట్కు కుబేరుడు అవుతాడు సినిమా. అమ్మ అమ్మ సాంగ్స్ కూడా బాగుంది. ఓవరాల్గా అయితే sentiment cinema, Family entertainment.
family entertainment.
Shekhar Kammula cinema కంటే ఇది బెస్ట్ సినిమా, చాలా బాగుంది. నాగార్జున
అదే శేఖర్ కమ్ముల గారు తీసేది ఒక మంచి మెసేజ్ మూవీ.
మెసేజ్ దానికా సేమ్ మెసేజ్ మూవీ కానీ సినిమా బాగుంది. సోషల్ సర్వీస్ లాంటి సినిమా, సినిమా సూపర్ ఉంది. ధనుష్ యాక్టింగ్ బాగుంది, నాగార్జున యాక్టింగ్ బాగుంది, రష్మిక యాక్టింగ్ బాగుంది. సినిమా ఓవరాల్గా అయితే సినిమా సెంటిమెంట్ సినిమా, సినిమా సూపర్ ఉంది.
సార్ ఎట్లా ఉంది సార్ మూవీ? ఎలా ఉంది సార్?
జబర్దస్త్ ఉంది, మంచిగా ఉంది మూవీ.
ఓవర్ యాక్షన్ బాగుంది సార్. ధనుష్ దా నాగార్జున దా?
Dhanush acting, villain acting, Nagarjuna acting super.
అంటే ఇది కొత్తగా, అంటే ఇప్పుడు వీళ్ళిద్దరు ఫస్ట్ టైం కదా సార్ మూవీలో, ధనుష్ది నాగార్జునది, అంటే ఎట్లా?
నాగార్జున యాక్టింగ్ బాగుంది.
బాగుంది.
రష్మిక మందన ఆమె నార్మల్, ఆమె అంతగా లేదు కానీ హీరో మంచి యాక్టింగ్.
సారీ, ఎట్లుంది మేడం మూవీ?
బాగుంది.
ఓకే, నాగార్జున గారు యాక్షన్ దగ్గర మేడం సూపర్ ఉందా?
సూపర్
ధనుష్ది?
ధనుష్ బాగుంది.
రష్మిక మందన బాగుంది సినిమా ఓవరాల్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్.
చాలా చాలా బాగుంది.
సార్ ఎట్లుంది సార్?
బాగుంది సార్, చాలా బాగుంది.
నాగార్జున గారు యాక్షన్ ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
ఫైట్స్ ఉన్నాయా మూవీలో?
ఉన్నాయి.
ఎట్లుంది మేడం మూవీ? ఎలా ఉంది?
మూవీ చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
నాగార్జున గారు ఎలా ఉంది? నాగార్జున, రష్మిక మందన.
నాగార్జున యాక్టింగ్ చాలా బాగా చేశారు, ఈ ఏజ్లో కూడా చాలా బాగా చేశారు.
Dhanush?
Dhanush అసలు వన్ మ్యాన్ షో అని చెప్పాలి.
One man show. 3 గంటల సినిమా ఉంది, కొంచెం పబ్లిక్ కొంచెం బాగాలేదు అన్నట్టు అంటున్నారు.
అట్లా ఏం లేదు, స్టోరీకి తగ్గట్టు ఉంది, స్టోరీకి తగ్గట్టు ఉంది.
స్టోరీకి తగ్గట్టు.
యా, లాగ్ ఏం లేదు.
సూపర్ ఉంది.
సినిమా ఎట్లుందన్న?
ఎక్కువసేపు ఉండలేను కానీ సినిమా బాగుంది, సూపర్.
సినిమా బాగుందా?
ధనుష్ బాగా చేస్తాడు, చాలా బాగా చేస్తాడు.